Jeevanajyothi.
పచ్చకామెర్లు రావటానికి కారణాలేమిటో ముందుగా వివరిస్తారా అండి?
పచ్చకామెర్లు ఇది రావడానికి ప్రధానమైన కారణం శరీరంలో కాలేయంలో వైరస్ అంటే ఒక సూక్ష్మక్రిమి లోపలికి చేరడం. దీన్నే ఆంగ్లంలో హెపటైటిస్ ఏ అంటారు. ఈ యొక్క సూక్ష్మక్రిమి లోపలికి చేరడం వల్ల అక్కడ కాలేయం సక్రమంగా పనిచేయకపోతే ఈ యొక్క పచ్చకామెర్లు అనే సమస్య మనకు బయటపడుతుంది. పచ్చకామెర్లు అంటే ఈ హెపటైటిస్ ఏ అనే వైరస్ మన శరీరంలోకి చేరిన తర్వాత ముందు కొన్ని లక్షణాలు కనపడతాయి. దీనిలో జ్వరము, తలనొప్పి బాగా ఎక్కువగా రావడం, అలాగే ఆకలి మందగించిపోవడం, ఏదైనా ఆహారాన్ని చూడగానే వికారంగా అనిపించడం, ఇంకా కుడి డొక్కలో నొప్పి రావడం, అంటే ఇటువైపు మనకు కాలేయం ఉంటుంది కనుక అక్కడ నొప్పి వస్తున్నట్లు ఉండడం, కొంతమందికి వాపు కూడా రావడం జరుగుతుంది. అయితే ఇది తీవ్రమైన పరిస్థితుల్లో గోర్లు పసుపచ్చ రంగులోకి మారడం, అలాగే చర్మం కూడా రంగు మారడం, మూత్రం పోసినట్లయితే పసుపు పచ్చ రంగులో రావడం, విరేచనానికి వెళ్ళినప్పుడు విరేచనం తెలుపు రంగులో రావడం ప్రధానంగా కనపడే లక్షణాలు. పుట్టిన వెంటనే కొంతమంది పిల్లలకు ఈ యొక్క పచ్చకామెర్లు కనపడతాయి. అలాంటి వాళ్లకు ఎండలో నిలబెట్టగానే లేదా ఎండలో కొంతసేపు ఉంచుతున్నట్లయితే వాళ్ళకి ఈ సమస్య తగ్గిపోతుంది. ఎందుకంటే వాళ్లకు కాలేయం సక్రమంగా పనిచేసే విధంగా తయారయ్యి ఉండదు కనుక 3-4 రోజుల్లో కానీ వారం రోజుల్లో కానీ ఇది సర్దుకుంటుంది. ఇక చిన్నపిల్లల్లో ఈ లక్షణాలు కనపడుతున్నట్లయితే వాళ్ళకి ఇస్తున్న ఆహారం కానీ లేకపోతే ఆహార పదార్థాల్లో కలుషితమైన ఉన్నాయేమో మనం గమనించాలి. మంచి ఆహార పదార్థాలు ఇవ్వాలి. ఇక పెద్దవాళ్ళకు వచ్చేసరికి ఈ సమస్య తీవ్రమవుతున్నట్లు కానీ లేకపోతే ఈ లక్షణాలు కనపడగానే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. దీనిలో ముందుగా తీసుకోవాల్సిన జాగ్రత్త విశ్రాంతి తీసుకోవడం. ఏ పని చేయకుండా వీలైనంత వరకు పడుకో ఉండడం మంచి పద్ధతి. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఈ కాలేయం సక్రమంగా పనిచేయలేకపోతే శరీర వ్యవస్థ అంతా నీరసించిపోతుంటుంది. అలాంటి పరిస్థితుల్లో బలవంతంగా పనిచేస్తున్నట్లయితే ఈ సమస్య తీవ్రమయ్యి ఒక్కోసారి ప్రాణాపాయంగా మారుతుంది. అందుకని ఆహార పదార్థాల్లో తేలికైనవి కేవలం శక్తినివ్వడానికి మాత్రమే తీసుకోవాలి. ఎలాంటి కడుపులో సమస్య రాకుండా ఉండడానికి లేకపోతే గ్యాస్ లాంటివి పేరుకోకుండా ఉండడం కోసం కేవలం తేలికపాటి కషాయాలు తీసుకోవడం మంచిది.
ఈ పచ్చకామెర్ల నివారణకు ఆయుర్వేద ఔషధం ఏ విధంగా తయారు చేసుకోవాలో వివరిస్తారండి?
దీనిలో మనకు అందుబాటులో ఉండే గొప్ప ఔషధ మూలిక కలబంద. కలబంద ఆకును చూసినట్లయితే మందంగా లోపల చీల్చినట్లయితే గుజ్జు రావాలి. అలాంటి కలబంద గుజ్జు ఒక పూట వాడడానికి 1 గ్రాము మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఒక పూట వాడడానికి ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో కలబంద గుజ్జు వేస్తున్నాం.
దీని తర్వాత మనకు అందుబాటులో ఉండే గొప్ప ఔషధ మూలిక నేల ఉసిరి. నేల ఉసిరి కాలేయ సంబంధ సమస్యలకు అద్భుతంగా పనిచేస్తుంది. అసలు మన శరీరంలో పేరుకున్న ఏ విషయాలనైనా సరే తొలగించగలిగే గుణం ఈ నేల ఉసిరి మొక్కకుంది. దీనిని మీరు పచ్చిది సేకరించుకున్నట్లయితే చాలా ఉత్తమం. ఎందుకంటే పచ్చి వాటిలో ఔషధ గుణాలు చాలా బాగుంటుంది. మనం ఔషధంగా ఉపయోగించుకోవడానికి వెంటనే ఉపయోగపడుతుంది. ఇక్కడ పచ్చిది సేకరించుకుంటున్నట్లయితే మీరు చిన్న చిన్న ముక్కలుగా, అంటే వాటి యొక్క చిగుర్లను మాత్రం ఇలా విరగ్గొట్టుకొని తీసుకోవాలి. చింత చిగురు ఏ విధంగా తీసుకుంటామో ఆ విధంగా తీసుకొని దాన్నంతా నూరుతున్నట్లయితే మనకు 2 గ్రాముల మోతాదులో రావాలి. అలా వచ్చేటట్టు చూసుకోవాలి. ఇదే అందుబాటులో లేని వాళ్ళు మార్కెట్లో దొరికే నేల ఉసిరి చూర్ణాన్ని కానీ లేదా నేల ఉసిరి మొక్క సమూలం ఎండబెట్టిన దొరుకుతుంది, దాన్నైనా తీసుకుని 3 గ్రాముల మోతాదులో చూర్ణం తీసుకోవాలి. అదే పచ్చిదైతే 2 గ్రాములు తీసుకోవాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి చూర్ణాన్ని మాత్రం ఒక్క పూట వాడడానికి అవసరమైనంత కలుపుతున్నాం. దీని తర్వాత కావాల్సిన మరొక ఔషధ మూలిక కామంచి. 2 రకాలు లభిస్తుంటుంది. ఒకటి నల్లటి పళ్ళను కలిగిండేది, రెండవది ఎర్రటి పళ్ళు కలిగింది. మీకు ఎర్రటి పళ్ళు కలిగింది లభిస్తే దాన్ని సేకరించుకొని పచ్చిదాన్నే ఉపయోగించుకోండి. దాని యొక్క ఆకులు కానీ లేదా చిగుర్లను తుంచి ఆ చిగుర్లు మొత్తం నూరినట్లయితే 2 గ్రాముల మోతాదు వచ్చేటట్టు చూసుకోవాలి. లేదా చూర్ణం అయితే 3 గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం. దీని తర్వాత కావాల్సిన మరొక ఔషధ మూలిక నేలవేము. నేలవేము మొక్క కూడా మీకు గ్రామీణ ప్రాంతాల్లో బాగా లభిస్తుంది. ఎక్కడ పడితే అక్కడ పెరుగుతుంటుంది. ఈ యొక్క ఆకులను విడివిడిగా సేకరించుకోవాలి. ఆకుల యొక్క బరువు 1 గ్రాము ఉండేటట్టు చూసుకోవాలి. లేదా చూర్ణం రూపంలో అయితే ఇంకో అర గ్రాము అదనంగా తీసుకోవచ్చు. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం. దీని తర్వాత కావాల్సిన మరో ఔషధ మూలిక పిప్పళ్ళు. మీరు ఒకదాన్ని తీసుకొని వేపుడు చేసి ఆ ఒక్కదాన్ని మాత్రమే ఉపయోగించుకోవాలి. ఇది ఒక్క పూట వాడడానికి సరిపోతుంది. ఇప్పుడు ఔషధానికి తగినంత కలుపుతున్నాం. ఇప్పుడు తీసుకున్న ఈ ఔషధం మొత్తం ఒక పూట వాడడానికి సరిపోతుంది. ఈ మొత్తాన్ని కల్వంలోకి వేసి బాగా నూరినట్లయితే మెత్తటి పేస్ట్ లాగా తయారవుతుంది. అంటే మీరు గోళీలాగా తయారు చేసేసుకోవచ్చు. అలా నూరిన తర్వాత గోళీ తయారు చేసుకుని పచ్చిదాన్నే అట్లాగే నోట్లోకి వేసుకుని మింగుతూ వేడి నీటిని తాగాలి. ఇలా ఒక పూట వాడడానికి సరిపోతుంది. లేదా మీరు ఔషధం తయారు చేసి ఒక డబ్బాలో దాచుకుని కూడా ఉపయోగించుకోవచ్చు. దానికైతే ఎక్కువ మోతాదులో తీసుకొని ఈ కలబంద గుజ్జుతో బాగా నూరి మాత్ర కట్టుకొచ్చిన తర్వాత కుంకుడు గింజంత సైజులో మాత్రలు తయారు చేసి నీడన ఆరబెట్టి బాగా ఆరిన తర్వాత ఒక గాసీసాలో దాచుకొని ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఒక్కొక్కటి చొప్పున 9 రోజుల పాటు తీసుకున్నట్లయితే మీకు పచ్చకామెర్ల సమస్య పూర్తిగా తగ్గిపోతుంది.
Jeevanajyothi.